గోదాదేవి రంగనాథ స్వామిని ఎలా ఆరాధించిందో తెలుసుకోవాలని ఉందా? అయితే తప్పకుండా ఈ వీడియో చూడాల్సిందే. అండాలు శ్రీ రంగనాథ స్వామిని తన జీవితంలోనే ఒక తన ఆత్మప్రియుడిగా భావించింది. ఆమె ఒక గొప్ప విష్ణు భక్తురాలు. ఆమె యొక్క తండ్రి పేరు పెరియాల్వార్. అండాలు చిన్నతనంలోనే తులసి మాలలు తీయడము, దేవాలయంలో స్వామికి సమర్పించే మాలలని తనే స్వయంగా ధరించడము మొదలుపెట్టింది. ఆమె రంగనాథునిపై ఎంతో భక్తితో కూడిన ప్రేమను పెంచుకుంది. ఆమె గానం చేసిన పాల పాటలని పాశురాలు అంటారు. ఈ పాశురాలు తన ప్రేమను, భక్తిని ప్రతిబింబించేలా చేశాయి. అండాలు రచించిన తిరుప్పావైలో ముప్పై పాశురాలు ఉంటాయండి. ఈ ముప్పై పాశురాలు దివ్య ప్రపంచంలోని ఒక ముఖ్య భాగంగా మారాయి. అండాలు తనను రంగనాథ స్వామికి దానం చేయాలని కోరింది. ఆమె జీవితంలో అతనిని తన భర్తగా మాత్రమే ఆరాధించింది. ఆధ్యాత్మికంగా శ్రీ రంగనాథుని అండాలు తనవాడిగా భావించి చివరికి ఆయనలో కలిసిపోయిందని భక్తుల యొక్క విశ్వాసం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.